రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఇంకా కొలువు తీరలేదని, అయినప్పటికీ రాజమండ్రిలో మాత్రం విధ్వంసకర ఘటనలు చోటు చేసుకోవడం దురదృష్టకరమని రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ ఆవేదన వ్యక్తం చేశారు. నగరంలో పలు చోట్ల చోటు చేసుకున్న విధ్వంసకర సంఘటన స్థలాలను మాజీ ఎంపీ భరత్ స్వయంగా పరిశీలించారు. మోరంపూడి ఫ్లైఓవర్ బ్రిడ్జి వద్ద శంకుస్థాపన శిలాఫలకాన్ని ధ్వంసం చేశారని, అలాగే రాజమండ్రి పేపర్ మిల్ సమీపంలో ఓ కార్యాలయాన్ని ధ్వంసం చేశారని, సీతంపేటలో ఓ వ్యక్తిపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచారని అన్నారు. రాజమండ్రి ప్రశాంతమైన నగరమని, ప్రజలు భయాందోళనలకు గురయ్యేలా ఎవరూ వ్యవహరించకూడదని అన్నారు. అటువంటి ప్రశాంత వాతావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులపై ఉందన్నారు. నగరంలో ఒకసారి క్యాన్సిల్ అయిన మోరంపూడి ఫ్లైఓవర్ బ్రిడ్జిని తిరిగి శాంక్షన్ చేయించడానికి జాతీయ రహదారి అధికారులు కేంద్ర ప్రభుత్వంతో ఏ విధంగా తలపడి సాధించారనే విషయం నగర ప్రజలందరికీ తెలుసని అన్నారు.
పరిస్థితులకి దారి తీస్తూ ఉంది, ఈ విధ్వంసాలకి దారి తీస్తూ ఉంది. ఎంతో రాజమండ్రి అంటే ఎంతో ప్రశాంతమైన వాతావరణము సంతరించుకున్న ప్రదేశం. మరి ఇలాంటి ప్రదేశంలో ఈ రకమైన దాడులకి పాల్పడే కార్యక్రమాలు జరుగుతున్నాయి అని అంటే ఇది ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుచేతనంటే ఎన్నో ఆశలతో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి ప్రజలు ఓట్లు వేసి గెలిపించారు. మరి అలాంటిది ప్రజల యొక్క ఆశయ సాధనలు వీరు పనిచేయాలి తప్పితే ఇట్లా శిలాఫలకాలను బదలు కొడదాము, లేకపోతే విధ్వంసాలు చేద్దాము. మొన్నటికి మొన్న చూస్తే అక్కడ సీతంపేటలో ఒక కుర్రోడు తల బద్దలు కొట్టడం అయితే కానివ్వండి, పేపర్ మిల్కి ఎదురుగుండా ఉన్న ఒక ఆఫీస్ని ధ్వంసం చేయడం అయితే కానివ్వండి, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి ఒక్కసారి కొత్తగా ఎన్నికైన ప్రజాప్రతినిధులు ఈ పరిస్థితులు రాకుండా ఉండే విధంగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ రకమైన దాడులకి వాళ్ళే ప్రేరేపించి మరి చేస్తా ఉన్నారా లేదా అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎందుచేతనంటే ఎప్పుడు ఈ రకమైన వాతావరణము రాజమండ్రిలో లేదు. సో ప్రజలు కూడా వారు ఓటు వేసి గెలిపించారు, వారి ప్రజల యొక్క ఆలోచనకి తగ్గట్టు ప్రజాప్రతినిధులు పనిచేయాలనేది నేను కోరుకుంటా ఉన్నా. రాజమండ్రి ఒక పీస్ ఎన్వైర్న్మెంట్ ఉంది. ఆ ఎన్వైర్న్మెంట్, ఆ శాంటిటీని కాపాడాల్సిన